హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, వరిలో మనకి ఎక్కువగా కనిపించే సమస్య ఏంటంటే ఎర్ర ఆకులు. ఇవి రావడం వల్ల ఏమవుతుంది అంటే చేను దిగుబడి తగ్గిపోతుంది. అదేవిధంగా ఎక్కువగా చాలా సమస్యలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అవి ఎందుకు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, అవి ఎందుకు వస్తాయంటే పోషక లోపం వల్లే ఎర్ర ఆకులు వస్తాయి ఫ్రెండ్స్. వాటికి ఇప్పుడు మనం కారణం, ఎందుకు వస్తాయి, అదేవిధంగా అవి ఎలా పోతాయి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే నత్రజని లోపం. వాటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే పాత ఆకులు ముదురుగా ఎర్రగా, పసుపుగా ఎర్రగా మారతాయి. మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది. ఓకే, వాటి లక్షణాలు అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటికి ఏం చేయాలంటే ఎకరాకి యూరియా 25 నుంచి 30 కిలోలు వాడుకోవాలి. అదేవిధంగా మన చేలో ఎప్పుడు నీళ్ళు అయితే ఉండేలా చూసుకోవాలి. ఓకే, రెండోది ఫాస్ఫరస్ లోపం. వాటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆకులు ముదురు ఆకుపచ్చగా ఉంటుంది. ఆ తర్వాత ఎర్రగా ఊదా రంగు అయితే మారతాయి. ఈ ఫాస్ఫరస్ లోపం అయితే మొక్క పెరగదు, మొక్క పొట్టిగానే ఉంటుంది. ఓకే, వీటికి పరిష్కారం ఏంటంటే ఫ్రెండ్స్, ఎకరానికి డిఏపి 20 నుంచి 25 కిలోలు వేసుకోవాలి. అలాగే పొటాష్ లోపం, వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆకులు అంచుల దగ్గర ఎర్రగా ఎర్రగా మచ్చలు వస్తాయి. అదేవిధంగా ఆకులు ఎండిపోయినట్లు కనిపిస్తాయి. ఇవి ఉన్నాయంటే ఖచ్చితంగా పొటాష్ లోపం వల్ల అయితే వస్తుంది. వీటికి పరిష్కారం ఏంటంటే ఫ్రెండ్స్, ఎకరానికి పొటాష్ 10 నుంచి 15 కిలోలు వాడుకోవాలి. ఓకే, అదనంగా మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఎరువులు వేసిన తర్వాత 2 నుంచి 3 అంగుళాల నీరు ఉండాలి. ఒకేసారి ఎక్కువ ఎరువులను అయితే వేయకూడదు. అవకాశం ఉంటే మట్టి పరీక్ష చేస్తే మంచిది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన విధంగానే అయితే మా పొలం అయితే ఉంది. ముదురు ఎర్రాకులు అయితే పడ్డాయి. వాటికి ఏం చేయాలంటే ఫ్రెండ్స్, నేనైతే మన పురుగుల మందు ఉండే షాపు దగ్గరికి అయితే వెళ్ళి ఎర్రాకులు పడ్డాయి వరి పొలం మొత్తం, ఏం చేయాలంటే నాటివా అనే మందు అయితే ఇచ్చాడు. దాన్ని 100 గ్రాముల ప్యాకెట్ అయితే తీసుకొచ్చి ఒక ఎకరానికి అయితే 5 ట్యాంకీల లెక్కన వేసాను ఫ్రెండ్స్.
అదేవిధంగా మనకి పురుగు కానీ ఉంటే, ఈ వరి పొలంలో పురుగు ఉంటే దానికి హంటర్ అని ఉంటుంది. ఆ పురుగు మందు అయితే స్ప్రే చేసుకోండి. అది ఒక ఎకరానికి వచ్చి 5 ట్యాంకులు అయితే వాడుకోవచ్చు. అది స్ప్రే చేసిన వెంటనే అయితే రిజల్ట్ రాదు, ఒక 3 or 4 డేస్కి అయితే రిజల్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో ఎర్రాకులు. నేనైతే ఈరోజే వేసాను. మరలా మీకు కారు కావాలంటే 3 or 4 days తర్వాత నేనైతే వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మీకు వరి గురించి ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు తెలిసింది నేను మీకు చెప్తాను. Okay, bye friends.